మన దాంట్లో పట్టుకుందని పీక్కొని చేతుల పల్లె భీమిరెడ్డి రైతుని. అనగా ఇక్కడ వర్షాల వలన చాలా నష్టం వచ్చేసింది. నేను ఒక అరవై ఎకరాలు పత్తి వేసిన. అరవై ఎకరాల పత్తి వేస్తే ఒక ఇరవై ఎకరాలు వాగు వచ్చి నాలుగు మాటలు మునిగిపోయింది. ఇరవై ఎకరాలు పంట నష్టము షాంపూర పోయింది, మొత్తం పోయింది. పదిహేను క్వింటాల కాడికి కాసింది. లాస్ట్ మూమెంట్కు వాగు వచ్చి ఇప్పుడు మొత్తం మునిగిపోయింది. ఈ ప్రభుత్వము చూస్తా అంటారు, గవర్నమెంట్ ఆఫీసర్లు ఒక్కసారి వచ్చిపోయినరు, మళ్ళీ ఏం జవాబు ఇవ్వలేదు. ఈ గవర్నమెంట్ కూడా ఏం చేయలేదు. ఇప్పుడు ఎకరకు నలభై వేల పెట్టుబడి అయిందండి. మొత్తం ఇరవై ఎకరాలు అయితే వెళ్ళిపోయింది. తతిమే నలభై ఎకరాలు కూడా ఎకరకు మూడు క్వింటాలు వస్తున్నది. రైతు పరిస్థితి, రైతే రాజు అన్నారు, కానీ రైతుకు ఆదుకునే వాళ్ళు ఎవరు లేరు. కానీ టీవీలో అక్కడ చూస్తారు, ఇక్కడ చూస్తారు, ఆడ బిల్డింగ్ మునిగే, ఈడ బిల్డింగ్ మునిగే, హైదరాబాద్ మునిగే అంటారు. కానీ ఇక్కడ విలే విలేజ్లో ఈ కాగ్నా నది పక్కన వాగు పక్కన పొలాలు ఉన్నాయి, మునిగినాయి రాసుకుంటామన్నారు. ఇంతవరకు ఎవరు రాలేదు. ఆఫీసర్ ఒక్కసారి వచ్చిపోయిండు, మళ్ళీ ఏవో ఇంతవరకు ఏం జవాబు లేదు, ఏమీ సంబంధం లేదు, ఎవ్వరు ఆదుకోలేదు. గ్రామ పెద్దలు కూడా ఎవ్వరు ఏం చేయలేదు. కానీ ఇంత నష్టమైంది. ప్రభుత్వము దిగి రావాలి, చూసుకోవాలి. కొంచెము దయపెట్టి కనుక్కుంటే, కొంచెం ఏమన్నా పెట్టుబడి ఇస్తే రైతులు మళ్ళా వ్యవసాయం చేసుకోవడానికి అనుకూలం అవుతుంది. ఈ ప్రభుత్వంకు, మన కేసీఆర్కు ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇంతే ఏం ఏరలేం, అసలు ఒక్క క్వింటల్ కూడా ఏరలేం. పదిహేను కాడికి కాసి ఊకే పోయింది. మంచి కాపు వచ్చే టైంకు వర్షం వచ్చి వెళ్ళిపోయింది. ఏమి ఏరలేదు. పదిహేను క్వింటల్ అంటే కాసింది కానీ ఏరలేదు, ఉత్త కట్టినే మిగిలింది. అట్లా ఈ ప్రభుత్వం ఆదుకునాలంటని దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.